ఏపీలో అధికారం వారిదే జోస్యం చెప్పిన ప్రధాని నరేంద్ర మోదీ. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ అవ్వకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం ఫ్రెండ్స్, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది. అలాగే వీడియోను ఒక లైక్ చేయండి. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఏపీలో ఈసారి అధికారం వారిదే అని చెప్పి మోదీ సంచలన వ్యాఖ్యలు అయితే చేశారు. దానికి సంబంధించిన వివరాలు తెలుసుకుందాము. ఏపీలో మే 13న సాధారణ ఎన్నికలు జరగనున్నాయి. జూన్ 4న ఫలితాలు విడుదల కానున్నాయి. దీంతో అన్ని పార్టీలు కూడా ప్రచారం అయితే నిర్వహిస్తున్నాయి. ఇక బీజేపీ, టీడీపీ, జనసేన కలిసి ఎన్నికల్లో పోటీ చేయబోతున్నాయి. ఈ నేపథ్యంలో ప్రధాని నరేంద్ర మోదీ ఎన్నికల ప్రచారం నిర్వహించనున్నారు. రాష్ట్రంలోని పలు చోట్ల పర్యటించి కూటమి తరపున ప్రసంగించనున్నారు. ఇప్పటికే షెడ్యూల్ కూడా ఖరారైంది. రాష్ట్రంలో ప్రధాని పర్యటన నేపథ్యంలో కూటమి నేతలు సర్వం సిద్ధం చేస్తున్నారు. జన సమీకరణతో పాటు భారీ బహిరంగ సభలకు ఏర్పాట్లు చేస్తున్నారు. మరోవైపు ఏపీలో మార్పు చోటు చేసుకోబోతున్నాయని సర్వేలు చెబుతున్నాయి. దీంతో ప్రధాని నరేంద్ర మోదీ కీలక వ్యాఖ్యలు చేశారు. ఓ టీవీ ఛానల్ నిర్వహించిన కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. ఏపీ ప్రజలు మార్పును కోరుకుంటున్నారని తెలిపారు. ఆ రాష్ట్రంలో మిత్రపక్షాలను కలుపుకుని వెళ్తున్నామని ప్రధాని అన్నారు. తెలంగాణ ఎన్నికలపై కూడా ఆయన స్పందించారు. తెలంగాణలో బీజేపీకి మంచి ఫలితాలు రాబోతున్నాయని చెప్పారు. ఏ పని జరగాలన్నా కమిషన్ ఇవ్వాల్సిందేనన్నారు. తెలంగాణలో ప్రస్తుతం RR tax నడుస్తోందని ప్రధాని నరేంద్ర మోదీ విమర్శలు చేశారు. సో ఏపీలో అయితే గనక మార్పు కోరుకుంటున్నారు ప్రజలు. త్వరలోనే ప్రభుత్వం అయితే మారబోతున్నట్లుగా ప్రధాని నరేంద్ర మోదీ అయితే గనక జోస్యం చెప్పారు.